ఇది డేలో అన్నమాట. మొన్న నైట్లో వీడియో తీసే కదా, ఇది డేలో వీడియో తీస్తున్నా. లాలా ఏందిరా ఈ లోపలన్నీ అద్దాలు ఉన్నాయి? ఏంది మామ ఈ లోపలన్నీ అద్దాలు ఉన్నాయి? అద్దాల మేడలు. యాడికి పోతాను రా బందరు పొలేని పోతాను. సుర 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 కొత్తులే పంజ వీడెవటాడు? జామురాతిరి జాబిలమ్మ జోలపాడనాయలా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడికి వెళ్ళి యూటర్న్ తీసుకొని ఇదనమాట నాలెడ్జ్ పార్క్ యూటర్న్ తీసుకొని పోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా ఎంత traffic అట్టుంటుంది ఫ్రెండ్స్. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా టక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  ఇది పోతాండి గలకలు. యో పాయసామి తంగేడు పోస్ట్, దాని పక్కన పోస్ట్ కార్డు ఉంటుంది. ఇది మహేం పూజ పోస్ట్ కార్డ్. ఇదే డల్లా సెంటర్ టీ వర్క్స్. ఏమన్నా అన్ని అద్దాల లోపల. టీ హబ్. డ్యాన్స్ ఏమాకండి రోడ్డు మీద డ్యాన్స్ డ్యాన్స్ చేస్తాంటారు పిల్లగాళ్ళు. నేను వీడని నీడను నేనే.
కలలోనైనా కలకనలేదే నువ్వు వస్తావని, మెలకువలోనైనా అనుకోలేదే నువ్వు వస్తావని, ఆ దేవుడు కరుణించి ఈ దేవత కనిపించి ఆనందం కలిగించి ఈ బంధం కలిగొచ్చి నన్ను ప్రేమ పైన నమ్మకాన్ని నాలో పెంచుతున్నది. నన్ను కమ్మనైనా బా షట్ పోయింది. ఏమైంది? పాట పోయిందా? నో. అలా వచ్చినప్పుడు తలకాయ నొప్పి గలగలంటారు అది. No no no. ఎవరెవరో ఏంద్రీలు ఆగినారు పోకుండా. ఓరే పాండ్రా స్వామి, నా ఎల్లరా బాబు పాండమ్మా. ఎవరెవరు పాండ్రా స్వామి, నా ఎల్లరా, ఏం పోతారా ఇల్లు. ఇగో పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. ఆహానాడే ఎవరెవరో ఇడోటి రైడు రోడ్డు ఆపుకుంటున్నా ఇల్లు. Hyderabad లో బండి నడపాలంటే నీకు రావాల్సింది డ్రైవింగ్ కాదు, చెస్ వచ్చి ఉండాలంట. ముందోడు ఎటు పోతారో వాడికే తెలీదు, ఇండికేటర్ లేరు, అటు పోతారు ఇటు పోతారు ఇటు. కాబట్టి ఫ్రెండ్స్, ఇట్లా Hyderabad లో డ్రైవింగ్ చేసినప్పుడు ఇంకా ఎక్కడైనా సరే డ్రైవింగ్ చేసేంత దమ్ము ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. సో అట్లుంటుంది అనమాట. ఇక్కడ కూడా traffic అనమాట ఇది చూడండి ఫ్రెండ్స్. ఈ traffic లో అంటే వాళ్ళు పోవాలి కదా, వాళ్ళు పోకుండా మన ఎట్ట పోవాలి, బైక్ తున్నాడా. ఎంతమందికి ఆగిపోతారా బాబు ఈరోజు. 137 Tellapur road bricks. ఓ చెలి పొరపాటున మన్నించవా మాట్లాడవా, సో సారీ బేబీ, ఓ చెలి పొరపా.
ఇనార్బిట్ మాల్, ఇనార్బిట్ ఏం పెట్టు, ఇనార్బిట్ మాల్. మనసంతా ముగ్గులు చేసి పక్కకు వెళ్తావెందుకు ఓ నేస్తం, ఊరించి ఊహలు పెంచి తప్పుకుపోతావెందుకు ఈ పంతం, నిన్నే నిన్నే చూడు నన్ను. కానీ ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, ఒక్కసారి దారి తప్పి మళ్ళీ దారిలోకి వచ్చిన వాడు గ్రేట్ అబ్బా. అలా దారి తప్పడానికి గల కారణం ఏంటనుకుంటారు ఫ్రెండ్స్? ఇది దుర్గం చెరువు పార్క్. అబ్బా ఆపేస్తున్నా, ఇది మనం చూసుకోవచ్చు.